మన super star Mahesh Babu director Trivikram combination లో వస్తున్న సినిమా గుంటూరు కారం. మరికొన్ని గంటల్లో ఈ సినిమాలోని మూడవ పాటకి సంబంధించి ప్రోమో అయితే రిలీజ్ కాబోతోంది. మరికొన్ని గంటల్లో రాబోతున్న ఈ ప్రోమోకి సంబంధించి కొన్ని వీడియోలు అయితే సోషల్ మీడియాలో లీక్ అయ్యాయి. ఆ లీక్ అయిన వీడియోలో సూపర్ స్టార్ Mahesh babu స్టెప్పులు అయితే మామూలుగా లేవు. సాంగ్ ఎలా ఉండబోతోందని ఆడియన్స్ అయితే బాగానే ఎగ్జైట్ అవుతున్నారు. కానీ మన Thaman పైన ఎవరికి హోప్స్ అయితే లేవు. అయితే ఈ సినిమా టీం మాత్రం సినిమాలో ఉన్న కొన్ని స్పెషల్ సాంగ్స్ పైన ప్రత్యేకంగా ఫోకస్ చేసి మరి ఈ సినిమా టీం అయితే మంచి సాంగ్స్ రెడీ చేసిందట. ఈసారి రాబోయే పాట మాత్రం ఐటమ్ సాంగ్ కి కొంచెం అటు ఇటుగా ఉండబోతోందని, ఈ సాంగ్ లో సూపర్ స్టార్ Mahesh babu మరియు Sri Leela కాంబినేషన్ లో రాబోతున్న స్టెప్పులు అయితే మామూలుగా ఉండవని మన తెలుగు సినిమా వర్గాలు సైతం చాలా సార్లు సోషల్ మీడియాలో రివీల్ చేశారు. కానీ ఎవరి అంచనాలకి అందని విధంగా రీసెంట్ గా లీక్ అయిన వీడియోల్లో మాత్రం మన సూపర్ స్టార్ Mahesh babu స్టెప్పులు అయితే మామూలుగా లేవు. మరికొన్ని గంటల్లో రాబోతున్న ప్రోమోలో ఇవే స్టెప్పుల్ని ఫాస్ట్ బీట్ లో చూపించబోతున్నారని, Thaman కెరీర్ లో బెస్ట్ మాస్ సాంగ్ గా ఈ పాట నిలవబోతుందని కూడా ఈ సినిమా టీం అయితే రీసెంట్ గా కన్ఫర్మ్ చేసింది. గుంటూరు కారం సినిమా నుంచి వచ్చిన ఓ my baby song కి నెగిటివ్ టాక్ రావడంతో మన తెలుగు సినిమా ఆడియన్సే కాకుండా సూపర్ స్టార్ Mahesh babu అభిమానులు కూడా భారీగా డిసప్పాయింట్ అయ్యారు. కానీ మరికొన్ని గంటల్లో రాబోతున్న పాటని మాత్రం 10 ఏళ్ల పాటు గుర్తు పెట్టుకుంటారని, 2024లో మన టాలీవుడ్ లో మోస్ట్ సెలబ్రేటెడ్ సాంగ్ గా ఈ పాట ఉండబోతోందని కూడా మన తెలుగు సినిమా వర్గాలైతే కన్ఫర్మ్ చేశాయి. ఇప్పటి వరకు వచ్చిన రెండు పాటలు మరియు మరికొన్ని గంటల్లో రాబోతున్న మరో పాట కాకుండా గుంటూరు కారం సినిమాలో మరో 3 పాటలైతే బ్యాలెన్స్ ఉన్నాయి. రీసెంట్ గానే ఈ 3 పాటలకి సంబంధించిన షూటింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. అంతేకాకుండా మరికొన్ని గంటల్లో గుంటూరు కారం సినిమాకి సంబంధించి ట్రైలర్ అప్డేట్ కూడా రాబోతోందట. మన టాలీవుడ్ బాక్సాఫీస్ దగ్గర సలార్ సినిమా తర్వాత నెక్స్ట్ రాబోతున్న బిగ్ మూవీ ఇదే కావడంతో తెలుగు సినిమా అభిమానులందరూ సెలబ్రేట్ చేసుకునేలా ఈ సినిమాలో పాటలైతే ఉండబోతున్నాయి. గుంటూరు కారం సినిమా నుండి రాబోతున్న మూడవ పాట ఎలా ఉండబోతోందని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.